Hello my dear YouTube family, అందరూ ఎలా ఉన్నారు? సో ఫైనల్గా నేను వెయిట్ చేస్తా ఉన్న డే అయితే ఇంకా 2 డేసే ఉందన్నమాట మా ఇంటి గృహప్రవేశంకి. ఈ రోజు నుంచినే ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి. And welcome back to this video. ఎందుకంటే మీరు చాలా వరకు ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్న వీడియో ఇదన్నమాట. మీరు నాతో పాటు నేను ప్రతి ఒక్క కమెంట్లో వీడియోస్కి హౌస్ అప్డేట్ గురించి పోస్ట్ చేస్తుంటే మీరు ప్రతి ఒక్కరు అడిగారు. సో I don't know ఈ వీడియోని ఎట్లా రికార్డ్ చేస్తారనేది, ఇంకా ఏం అసలు ప్లానింగ్ లేదు. బట్ కొంచెం వర్క్స్ అక్కడ ఇక్కడ ఎక్కువ కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి బిట్స్ కొన్ని కొన్ని బిట్స్ అన్నీ తీసుకొనేసి ఒక వీడియోగా క్లబ్ చేసి పోస్ట్ చేస్తామనేసి నా థాట్ అన్నమాట. ఆ వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను మొత్తం ఈ గృహప్రవేశం సిరీస్ అంతా ఈ ఒక్క వీడియోలోనే ఇన్ కేస్ మ్యాక్సిమం ఎక్కువగా రికార్డ్ చేసినట్టయితే 2 పార్ట్స్ పోస్ట్ చేస్తాను, ఓవర్లాప్ అవ్వకుండా ఉంటే ఎక్కువ టైం. బట్ అట్లా లేకపోతే నా ఐడియా ఏమంటే ఒక వీడియో కింద క్లబ్ చేసి పోస్ట్ చేద్దామనేసి నేను అనుకుంటా ఉన్నా. సో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇన్ కేస్ మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే thanks for watching my video. And మర్చిపోకుండా డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And yeah, now let's get into the video. మనకు పైన వచ్చేసరికి ఇట్లా ఇది లైట్ సెటప్ మొత్తం పైన ఇలా ఉంది. మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను కింద ఎట్లా ఉందనేసి. ఇక్కడ మా వాళ్ళంతా కొంచెం బిజీ బిజీ ఫ్లవర్స్ అవన్నీ డెకరేషన్ పర్పస్ కోసం, దేవుడి కోసం అలంకరణ అవి సపరేట్గా ఉన్నాయి. ఇక్కడ నేను కిందకి వెళ్ళి చూపిస్తాను, కిందకి వెళ్తే ఇంకా కొంచెం క్లియర్గా ఉంటుంది. సో ఇలా ఉన్నిందన్నమాట కింద నుంచి చూడడానికి లైట్ సెటప్ మొత్తం. మా నాన్న అయితే వాళ్ళ ఫ్రెండ్కి చెప్పి మొత్తం 360 డిగ్రీస్లో ఫుల్ లైట్లు వేపించేశారు. అండ్ అంటే లాస్ట్ మినిట్లో మళ్ళీ మనం ఇట్లాంటి పనులు చేసే హడావిడిలో అవి కొంచెం క్లమ్సీ క్లమ్సీగా ఎట్లా పడితే అట్లా అయిపోతుంది అనే ఇంటెన్షన్తో ముందుగానే ఇట్లా చేపించేశారు అన్నమాట. అండ్ కింద ఇక్కడ ఈ ఫ్లవర్స్ కుడతా ఉండేది కూడా ఇది వచ్చేసి బయట డెకరేషన్కి, ఎందుకంటే మనకు దేవుడికి కావాల్సినవి సపరేట్గా మళ్ళీ ఒక లిస్ట్ అనేది ఉండింది. సో ఇవి మాత్రం బయట డెకరేషన్కి ఇంటి పైన వేయడానికి అన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే దేవుడి కోసం అసలు బెంగళూరు నుంచి ఎర్లీ మార్నింగ్ కిషోర్ తీసుకొచ్చిన ఫ్లవర్స్ ఇవి. సో ఇవే మాకు లిటరలీ చాలా కాస్ట్ పడింది అన్నమాట. బట్ సాటిస్ఫాక్షన్ ఉండాలి కాబట్టి ఇంకా తప్పదు. అండ్ ఇవన్నీ వచ్చేసి ఫుడ్కి సంబంధించినవి. నాకు డెఫినెట్గా తెలుసు నేను పూజలో కూర్చుంటే నేను ఏ వీడియో రికార్డ్ చేసుకోలేను అని. అండ్ అన్ఫార్చునేట్లీ వీడియోగ్రాఫర్ కూడా రాలేకపోయారు, అందుకనేసి నేను ముందు జాగ్రత్తతో కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. మెయిన్ అకేషన్ గృహప్రవేశంకి ముందు రోజే మొత్తం ఆల్మోస్ట్ డెకరేషన్స్ మొత్తము వర్క్ మొత్తం స్టార్ట్ చేసేసారు. అండ్ మెయిన్ పూజకు ముందు రోజే నైట్ ఒక హోమం ఉంటుంది కాబట్టి ఆ రోజే వచ్చి వాళ్ళు పొద్దు నుంచి మధ్యాహ్నం లోపల మొత్తం డెకరేషన్ అనేది కంప్లీట్ చేశారు. యాక్చువల్గా మాకు రెఫరెన్స్లో చూపించింది ఒక పిక్, బట్ డెకరేట్ చేసిండేది ఇంకోటి. చాలా బాగా వచ్చింది చెప్పాలంటే.
దేవత ఓం గం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి శ్రీదసాదనగ్ర స్వాహ. ఆ పేలాలు కింద పెట్టేయండి, దిగువ పెట్టండి. దీంతో నెయ్యి తీసుకొని స్వాహ చెప్పేటప్పుడు కొద్దిగా వదలండి, సరేనా? మీరు పట్టుకోండి, మీ చేయి వాళ్ళు పట్టుకోండి.
సో మెయిన్గా మనకేంటంటే గృహప్రవేశంకి వెళ్ళక ముందు రోజు నైటే మనకు ఆయుష్ హోమం అని ఇంకా కొన్ని పూజలు అనేవి చేశారు. నేను కూడా చూడడం ఫస్ట్ టైమే, అందుకనేసి నాకు కూడా అంత పర్ఫెక్ట్గా తెలీదు. బట్ చాలా అంటే చాలా మంచిగా జరిగింది. అంటే మెయిన్ దాంతో మా అమ్మ మా నాన్న పార్ట్ కాబట్టి మాకు అంతగా సరిగ్గా తెలియలేదు ఆ రోజు, అసలు అంతగా లేదన్నమాట పూజలు కూడా మేము. సో లాస్ట్ మినిట్లో ఇంకా వెళ్ళి నేను కొన్ని క్లిప్స్ అయితే తీసుకొని వచ్చాను. ఇదంతా బయట తినడానికి కోసం అనేసి ఇట్లా రెడీ చేశారు. అండ్ ఆ రోజు నైటే మోస్ట్లీ 99% వరకు మొత్తం డెకరేషన్కి కానీ, అంటే ఇంటి ముందర డెకరేషన్కి కానీ, లేకపోతే ఫుడ్ తినడానికి ఆ ఏరియా అరేంజ్మెంట్స్ కానీ ప్రతి ఒక్కటి జరిగిపోయింది. ఎందుకంటే మా రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ ఆ రోజు నైటే చాలా వరకు ఉన్నారు కావాల్సిన వాళ్ళంతా. సో ఇంకా అంత పెద్ద పెద్ద పనులన్నీ ఆ రోజే అయిపోయాయి అన్నమాట. చాలా అంటే చాలా మంచిగా జరిగింది. అది కూడా ఎర్లీ మార్నింగ్ 4కే ఇంకా మళ్ళీ నెక్స్ట్ హోమం అనేసరికి గృహప్రవేశం పూజ అవంతా ఆ రోజు నైట్ లిటరల్లీ నేను కానీ మా అమ్మ కానీ అంటే అందరూ అట్లీస్ట్ కాసేపైనా పడుకున్నారు. నాకేంటంటే నేను పడుకుంటే అర్లీ మార్నింగ్ అంతగా అర్లీ అయితే నేను లేవలేను, నైట్ అంతా కావాలంటే మేల్కొని ఉంటాను కాబట్టి. బట్ లిటరల్లీ ఎర్లీ మార్నింగ్ లేవలేను అనేసి ఇంకా నేను మా అమ్మ మాత్రం అస్సలు అంటే అస్సలకి పడుకోలేదన్నమాట. మళ్ళీ పొద్దున పూజ స్టార్ట్ అయిపోయింది.
ఇద్దరికి ఆరాళ్ళు హోమాలు జరుగుతూ ఉంటాయి, చెప్తా ఉంటాను. ఫస్ట్ వినాయకుని ప్రార్థన చేసుకుని ఇప్పుడు వినాయకుని హోమం ప్రారంభమవుతా ఉంది. స్వాహ చెప్పేటప్పుడు కొద్దిగా వేస్తూ ఉండండి, సరేనా? ఇంకా కొంత దగ్గర వచ్చాను. సర్వజనం మే వసమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఘం గణపతయే వరవరదే సర్వజనం మే వసమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఘం గణప క్లీం గ్లౌం ఘం గణపతయే వరవరదే సర్వజనం మే వసమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఘం గణపతయే వరవరదే సర్వజనం మే వసమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం సహస్రాణి సంవర సంవరే మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ.
నెక్స్ట్ మాకు నిద్రపోకుండా ఉండడానికి ఎఫెక్ట్ వచ్చేసి పూజలో కనిపించింది అన్నమాట. అక్కడ పాపం మా అమ్మ అయితే ఏకంగా ఒక సిచ్యువేషన్లో అసలు నిద్ర అయిపోయారు. నాకు ఇంకా ఫుల్ కళ్ళు మండుతా ఉన్నాయి. అక్కడ ముందు ఏంట్రా అంటే ఫైర్, అసలు ఫుల్ నిద్ర అన్నమాట. ఎందుకంటే ఆ రోజు నైట్ నేను కానీ మా అమ్మ కానీ కొంచెంసేపు కూడా పడుకోలేదన్నాను కదా, ఆ ఎఫెక్ట్ మొత్తం వచ్చేసరికి మాకు ఇలా పూజలో కనిపించింది అన్నమాట.
రజదాభాయ విద్మహే భృగుసుదాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్ స్వాహ.
ఓం శనీశ్వరాయ విద్మహే ఛాయాపుత్రాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్ స్వాహా. శనీశ్వరాయ విద్మహే ఛాయాపుత్రాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ప్రాయశ్చిత్తార్థం ప్రాణాయామం పరిశేషణం. అదిదే నమగ్రస్తాః అనుమదే నమగ్రస్తాః సరస్వతే నమగ్రస్తాః దేవసవిధ ప్రాసాభి సర్వోపచారాన్ సమర్పయామి. ఓం దశాంగం కులోపేతం సుగంధం చ సుమనోహరం ఆగ్రే దశాంగం కులోపేతం సుగంధం చ సుమనోహరం ఆగ్రే అహ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమః. బంధయ బంధయ గాదయ గాదయ అఘోరాస్త్రాయ నమః. యజమానస్య నూతనగృహే సకల దృష్టిదోష నివారణార్థఫలసిద్ధ్యర్థం వ్యాపారదృష్టి ఉద్యోగదృష్టి సకల దృష్టిదోష నివారణార్థఫలసిద్ధి.
అసలు నా లైఫ్లో ఎవరికైనా ఒక పెద్ద thanks చెప్పాలంటే డెఫినెట్లీ అది మీ అందరికీ తెలుసు, అది కిషోర్ ఒక్కడే అన్నమాట నా లైఫ్లో మేజర్ రోల్ ప్లే చేసి ఉండేది. స్క్రాచ్ లైక్ హౌస్ కన్స్ట్రక్షన్ నుంచి గృహప్రవేశం వరకు వాడి ఇన్వాల్వ్మెంట్ లేకుండా మా ఇంట్లో వాళ్ళు ఏ పని కూడా చేయలేదన్నమాట. అంత ఇంపార్టెన్స్ ఇస్తాం వాడికి మేము. అండ్ ఏ లోటు రాకూడదు, వీడికి ఏం తెలియకూడదు అనేసి మొత్తం వాడే చూసుకున్నాడు. అసలు కొన్ని ఇంపార్టెంట్ ఆఫీస్ వర్క్ వల్ల నాకు లీవ్ ఇవ్వలేదు గృహప్రవేశంకి ముందు రోజు. బట్ వాడు లీవ్ తీసుకొని దగ్గరుండి మొత్తం చేయడం నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు వాడు ఫ్యూచర్లో ఇల్లు కడితే కూడా ఇట్లా చేస్తాడో లేదో అనేది నాకు తెలియదు. అండ్ మా రిలేటివ్స్లో కూడా మా అక్క కావచ్చు, మా అత్తమ్మ వాళ్ళు కావచ్చు, గృహప్రవేశంకి ముందుగానే వచ్చేసి చాలా వరకు హెల్ప్ చేశారు డెకరేషన్ విషయంలో అంతా కూడా. అండ్ ఇన్స్టాగ్రామ్లో లలిత డాల్స్ వాళ్ళకి స్పెషల్ thanks చెప్పాలి డాల్స్ పంపించినందుకు. వాళ్ళ పేజ్ డీటెయిల్స్ నేను ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, డెఫినెట్గా మీరు కూడా చెక్ చేయండి. సో పొద్దున్న జరిగిన హోమం ఇక్కడ అండ్ మొత్తం డెకర్స్ ఇంకా ఆల్మోస్ట్ నిన్న సెట్ చేసింది ఇంకా ఆల్మోస్ట్ మొత్తం ఫ్రెష్గానే ఉన్నాయి. ఒక ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ తప్ప అవి చాలా వరకు వాడిపోయినాయి. బట్ స్టిల్ 5 డేస్ వరకు ఇది ఇలానే ఉండాలి కాబట్టి నెక్స్ట్ 5 డేస్ మండే వరకు ఇలానే ఉంటుంది అన్నమాట. అండ్ ఇది కిషోర్ తీసుకొచ్చింది. అంటే ఈరోజు ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు ఓపెన్ చేయాలి కాబట్టి ఈరోజు పొద్దున్న ఓపెన్ చేసిందన్నమాట వెంకటేశ్వర స్వామి. ఎందుకంటే ఇంటి దేవుడు మెయిన్, అండ్ తర్వాత వినాయక హోమం జరిగింది కాబట్టి విఘ్నేశ్వర హోమం, దానికి ఈ వినాయక స్వామి ఇది చిన్న ఫోటో. మెయిన్ ఇక్కడ చూసినట్టయితే ఇదే మొత్తం ఈ ఒక్క ఫోటోనే ఫుల్ స్పేస్ ఆక్యుపై చేసేస్తుంది. పక్కన ఇదిగో అక్కడ ఉంది కదా ఆ చిన్న ఫోటో ఒకటి పెట్టుకోవచ్చు అన్నమాట.
ఎందుకంటే ఇది మొత్తం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వీడియోలో అంతగా కనిపించట్లేదు కానీ బట్ చూసినట్టయితే చాలా పెద్ద ఫోటో ఫ్రేమ్. కిషోర్ నాకు ఇది వాట్సాప్లో పెట్టినప్పుడు కూడా చాలా చిన్నగా కనిపించింది. అసలు నేను ఇంత పెద్దగా ఉంటుందనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. చాలా అంటే చాలా బాగుంది ఈ ఫోటో ఫ్రేమ్. మొత్తం కుందన్స్, అక్కడ చూసినట్టయితే అవన్నీ కుందన్స్ స్టోన్సే. కాస్ట్ కూడా చాలా ఎక్కువ పడింది ఒకే ఒక్క ఫోటో ఫ్రేమ్ మాత్రం. అండ్ ఇక్కడ పాలు పొంగిచ్చింది. యాక్చువల్గా మేము పూజలో ఉండినాం కాబట్టి ఈ పాలు పొంగించిన వీడియోస్ అన్నీ నేను తీసుకోలేకపోయా. బట్ స్టిల్ ఇక్కడే పాలు మొత్తం పొంగిచ్చింది మొత్తం ఇక్కడే అన్నమాట. And <laughs> return gifts, sorry return gifts అంటా అన్న, మా గృహప్రవేశంకి వచ్చిన గిఫ్ట్స్ అన్నమాట ఇవంతా. కొంచెం లేట్గా ఓపెన్ చేసి అన్నీ మెల్లి మెల్లిగా సెట్ చేయాలి. That's it. ఇక్కడ చూపించడానికి ఇంకేం లేదు. యాక్చువల్గా పూజ రూమ్ నేను చూపించాలనుకున్నా. లాస్ట్ టైం నేను చూపించినప్పుడు ఇవి ఏం ఫిట్ చేయలేదన్నమాట. చాలా మంచి లుక్ ఉంది. నేను ఎప్పుడైనా ఇది మొత్తం క్లియర్ అయిపోతుంది కదా, అప్పుడు చూపిస్తా ఎప్పుడైనా డీటెయిల్గా. చాలా మంచిగా చాలా నీట్గా వచ్చిందనమాట ఫినిషింగ్ మొత్తం ఆ పాలిష్ అంతా చేసిన తర్వాత. అండ్ బయట మళ్ళీ నైట్ కొన్ని డిజైన్స్ చేంజ్ చేసేసారన్నమాట ఇక్కడ ముందర వేసినవంతా. అక్కడ మొత్తం ఫుడ్కి ఇది మొత్తం డెకోస్ ఇట్లా ఫ్లవర్ గార్డెన్ లాగా ఉండింది. సో ఫైనల్గా మా గృహప్రవేశంకి ఎండ్ అనేసి వచ్చేసింది అనమాట. ఎన్నో డేస్ నుంచి అనుకుంటూ వెయిట్ చేస్తున్న దానికి బెస్ట్ రిజల్ట్ ఈరోజు. నేను అసలు చాలా వరకు అకేషన్స్కి వెళ్ళేదే తక్కువ, అట్లాంటిది మా ఇంట్లో ఇది గృహప్రవేశంకి ఫస్ట్ టైం ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్గా దగ్గరుండి ఎట్లా జరుగుతుంది హోమాలు అవన్నీ చూడడం కానీ ఎక్స్పీరియన్స్ చేయడం కానీ నాకు ఫస్ట్ టైం అన్నమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఫస్ట్ టైం ఈ ఎక్స్పీరియన్స్ అసలు మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ అన్నమాట చాలా వరకు చెప్పాలంటే. సో మీ అందరికీ కూడా నాకు తెలిసి ఈ వ్లాగ్ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నా. యాక్చువల్గా ఇది మెయిన్ పూజలో కూర్చొని ఉండడం వల్ల నేను ఎక్కువ రికార్డ్ చేయలేకపోయా. అండ్ ఇంకో మెయిన్ రీజన్ ఏమంటే నాకు మొబైల్లో స్టోరేజ్ లేదు. సో అందుకనేసి నేను ఎక్కువ క్లిప్స్ కూడా రికార్డ్ చేయలేకపోయాను. బట్ I still నేను మీకు చెప్పా కాబట్టి మా హౌస్ వార్మింగ్ మొత్తం నేను ఎట్లా డెకరేట్ చేస్తాము, ఎట్లా జరుపుతాము అవన్నీ చూపిస్తాను అన్నాను కాబట్టి మీకోసమే ఇన్ డీటెయిల్గా ఈ వ్లాగ్ని అయితే రికార్డ్ చేయడం జరిగింది. నాకైతే అవుట్పుట్ అసలు వాళ్ళు డెకరేట్ చేసిన తర్వాత చూడగానే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు ఫస్ట్ మాకు చూపించిన డిజైన్ అంటే ఇది వేరు, ఆ డెకోర్ వేరు, బట్ ఫైనల్గా వచ్చిన అవుట్పుట్టే కంప్లీట్గా వేరన్నమాట. కానీ చాలా అంటే చాలా మంచి సాటిస్ఫాక్షన్ నాకు ఇది. I hope మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందనేసి అనుకుంటా ఉన్నాను. ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ నేను ఏదన్నా ఫ్యూచర్లో పోస్ట్ చేస్తూ ఉంటే ఆ నోటిఫికేషన్స్ తప్పకుండా మీకు ఫస్ట్ వస్తుంది. సో ఏం లేట్ చేయకుండా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. And thank you so much. Me love and support ఎప్పుడు నాకు ఉంటుంది అనేసి నేను అనుకుంటూ ఉన్నా. అండ్ ఈ వీడియో వచ్చేసి ఇంత అన్నమాట. This is the end for house updates. ఫర్దర్లో ఏదైనా ఇంకా కొంచెం డిఫరెంట్ వీడియోస్ చేయడానికి ప్లాన్ చేస్తా. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.